హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఈరోజైతే ఒక రైస్ చేస్తున్నాను. అదే మిల్లిమికర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. మళ్ళీ ఫ్రైడ్ రైస్ అనగానే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేయను. సింపుల్గానే చేసేస్తాననమాట. ఫస్ట్ అయితే మిల్లిమికర్ని ఫ్రై చేసుకోవాలి కదా! వేడి నీళ్ళలో నానబెట్టేసాను. నానబెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకొని మిల్లిమికర్ని అయితే కలుపుతూ ఫ్రై చేస్తున్నాను. నేను ఇంతకుముందు ఈ మిల్లిమికర్స్ అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేదాన్ని అనమాట. ఒకప్పుడు మా సారు ఈడ మిల్లిమికర్స్ తెచ్చినప్పుడు చాలా లావుగా ఉండే మిల్లిమికర్స్ అయితే తెచ్చిండు. ఎంత లావు అంటే ఇప్పుడు వాటిని కట్ చేసి వండాలి. అయితే నేను ఒకసారి మిల్లిమికర్ టమాటో కర్రీ వండిన. అయితే అవి పెద్ద పెద్దగా ఒక ముక్కల్లాగా అనిపించినాయి. నాకైతే అస్సలు ఆ కర్రీ నచ్చలేదు. మా ఇంటి దగ్గర అమ్మ చిన్న మిల్లిమికర్స్ ఉంటాయి కదా, అవి టమాటా ఉల్లిగడ్డలు వేసి వండితే వేడి వేడి అన్నంలో మంచిగా ఉండేదన్నమాట. ఎప్పుడు తిన్నా సరే ఇట్లా వేలు మొత్తం నాకేదాన్ని, అంత ఖాళీ చేసేదాన్ని. కానీ బీహార్‌కి వచ్చినాక నేను ఆ మిల్లిమికర్స్ కూర వండితే నాకు అది చూస్తేనే ఏదో పెద్ద పెద్ద ముక్కల్లాగా మొత్తం అంతా కలిసినట్టు అనిపించలేదనమాట. నేనేం చేసినా అంటే ఇక ఈడ మిల్లిమికర్స్ అంత బాగుండదు అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి చాలా చిన్న మిల్లిమికర్స్ ఉంటాయి చూడండి, అవి తీసుకొచ్చాననమాట. అవి తీసుకొచ్చిన తర్వాత ఒక మూడు, నాలుగు సార్లు మా సార్ ఉన్నారు కదా! ఈ మిల్లిమికర్స్ నీకెక్కడివి అంటే నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తా అంటే ఇక అప్పటి నుంచి ఇలా చిన్న మిల్లిమికర్స్ అయితే తీసుకొస్తుండు. ఇంతకన్నా చిన్నవైతే ఇక్కడ దొరకవు. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకొని మిల్లిమికర్స్ని అయితే ఫ్రై చేసుకున్నానుగా, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం స్పైసెస్ వేసుకొని బిర్యానాకు వేసుకొని టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇక రోజులాగానే కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి నా కూరలకైతే నేను ఇవే వాడుతూ ఉంటాను. ఇంకా అవైతే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మిల్లిమికర్స్ వేసి కలిపేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను నైటు రైస్ వండేసాను కదా! ఇప్పుడు ఇది చేస్తే ఫ్రైడ్ రైసే అనమాట. మిల్లిమికర్ రైస్ అనగానే మనం కార్న్‌ఫ్లోరు, మైదా వేసి డీప్ ఫ్రై చేసి ఆ తర్వాత ఫ్రైడ్ రైస్ చేస్తాం కదా! అది కొంచెం నాకు అంతంత మాత్రమే అనిపిస్తది. తింటాను కానీ ఇలా లంచ్ బాక్స్‌లోకి పెడితే బాగుండదు అన్నట్టుగా నేను ఇలా అయితే రైస్ చేస్తున్నాను. ఇంకా మిల్లిమికర్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత రైస్ అయితే వేసుకొని కలిపేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా మా సార్ పోయినప్పటి నుంచి ఇదే టిఫిన్ అయితే తినేస్తున్నారనమాట. ఇప్పుడు మా సారు అటు ఇటు వన్ వీక్ అవుతున్నట్టుంది పేపర్ కరెక్షన్‌కి వెళ్ళి. ఆ వన్ వీక్ నుంచి కూడా మార్నింగ్ టైము టిఫిన్‌లు ఏం చెయ్యట్లేదు. ఏదో ఒక రైస్ చేస్తున్నాను కదా! మా సార్‌కి, ఇంకో సార్‌కి బాక్స్ పెట్టిన తర్వాత కొంచెం అయితే రైస్ మిగులుతుంది. నేను ఎక్కువగానే చేస్తున్నాను. ఆ రైస్ మిగిలితే విషు, కన్నయ్య ఇద్దరూ తింటున్నారు. వాళ్ళు తినగా మిగిలితే అది నేను తినేస్తున్నాను. అందుకే ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్‌లు ఏం చేయట్లేదు. ఇప్పుడైతే నేను రైస్ చేసుకుంటున్నాను కదా! నైటే వండేస్తాను. ఇప్పుడు రైస్ చేసేటప్పుడు నేను ఒక ఐదు, ఆరు నిమిషాలు బాగా కలుపుతూ రైస్‌ని అయితే మంచిగా ఫ్రై చేస్తాననమాట. అలా ఫ్రై చేయడం వల్ల రైస్ అనేది వేడవుతది. మధ్యాహ్నం వరకు ఉంటది. ఇంకా కావాలంటే ఈవినింగ్ వరకు కూడా ఉంటది. కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనము నైట్ వండిన రైస్‌ని మార్నింగ్ టైంలో ఫ్రైడ్ రైస్ చేస్తే అది తొందరగా తింటాం కాబట్టి అయిపోతది. లేదు మధ్యాహ్నం వరకు కూడా ఉంటది. కానీ ఈవినింగ్ వరకైతే అన్ని రైస్‌లు ఉండవు. అయితే దాంట్లో మనం చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇప్పుడు నైట్ రైస్ వచ్చి వండేసినాం కదా! ఇంకా టకాటక దాంట్లో వేసి ఒకటేసారి కలిపేస్తాము. రై రైస్ అనేది కింద వేడవుతది. పైన వేడి కాదు. ఇంకా మొత్తం కలిపేస్తే అంతా ఈవెన్‌గా కొంచెం వేడైనట్టు ఉంటది. కానీ అది అప్పటి వరకే ఉంటదనమాట. ఈవినింగ్ వరకు రైస్ పాడవకుండా ఉండాలంటే మంచిగా అయితే కలుపుతూ ఫ్రై చేయాలి. ఇక్కడైతే నేను నైటే ఉలువలనైతే నానబెట్టేసాననమాట. ఈ ఉలువలతో ఏంటి అంటే నేను ulava Khatu Charu చేస్తాను. ఇక్కడ మన దగ్గరనేమో బ్లాక్ కలర్‌వి, ఇలా బ్రౌన్ కలర్‌వి దొరుకుతాయి. కాకపోతే నాకు ఎక్కువగా బ్లాక్ కలర్ ఉలువలే ఇష్టము. మా ఇంటి దగ్గర అమ్మ అవే వాడుతది. ఈ ulava Khatu Charu మా నాన్నకు చాలా ఇష్టం. మా నాన్నతో పాటుగా నాకు ఏంది సరిత అన్నీ ఇష్టం ఇష్టం అంటావు, అసలు నీకు నిజంగా ఇష్టమా అని మీరు అడగొచ్చు. మా అమ్మ చేసే ప్రతి వంట నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. అమ్మ మంచిగా వండుతది. ఈ ఉలువలు, కందులు అయితే ఉడకబెడతది అమ్మ. ఇప్పుడు మనం తెలంగాణలో చెప్తాం కదా గుడాలు వేస్తున్నాం అని చెప్పేసి. మాకు ఎప్పుడైతే అమ్మ ఉలువ చారు చేయాలనుకుంటుందో ఆ రోజు ఏం చేస్తా అంటే సాయంత్రం రోజు కందులు, ఈ ఉలువలు పొద్దుగాల నానబెడతది. అవి ఈవినింగ్ వరకు మంచిగా నానిపోతాయి కదా! వాటిని ఒక కుండలో పోసి షిబ్బి అని చెప్పేసి ఒక తీగతోని తయారు చేస్తారనమాట. ఆ కుండలో పెట్టి బాగా ఉడకబెడతారనమాట. ఉడకబెట్టిన తర్వాత ఆ షిబ్బి అట్లనే పెట్టి ఆ కుండను అనేది రివర్స్ ఒక గిన్నెలో తిప్పి ఉలవకట్టు మొత్తం తీస్తది. ఆ రోజు నైట్ తినడానికి కందులు, ఉలువలైతే రెండు కలిపే ఉడకబెడతది కదా! కొంచెం ఆయిలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వాటిని నూనెలో పోపు పెట్టినట్టుగా చేస్తది. ఇంక మా ఇంట్లో వాళ్ళందరూ ఆ రోజైతే అందరం తింటాము. ఇక నేనేం చేస్తా అంటే నాకు ఇట్లా పోపు పెట్టినయి అప్పుడు ఇష్టం లేకపోయేది. ఇంట్లో కందులు ఉంటాయి కదా! కందులు అవి రెండు కలిసి ఉడకబెట్టినప్పుడు ఆ గిన్నెని ఫస్ట్ పట్టుకొని అటు ఇటు ఊపేదనమాట. ఊపిన తర్వాత కందులన్నీ పైకొచ్చేవి. ఉలువలు చిన్నగా ఉంటాయిగా, ఉలువలేమో కిందికి పోయేది. కందులన్నీ నేను ఒక గిన్నెలో వేసుకొని అయితే తినేసేదాన్ని. ఇక మా నాన్న ఏం చేస్తాడు, అమ్మ ఇప్పుడు కటుచారు కొన్నిసార్లు టైం ఉంటేనేమో ఈవినింగే చేసేసేది. లేదు అంటే మార్నింగ్ టైం అయితే పోపు పెట్టి కట్టుచారు చేసేది కదా! కొన్నిసార్ల అమ్మ చారు చేయకపోతే నాయన ఏం చేసేది అనుకున్నావు అన్నం తినేటప్పుడు, ఆ కట్టు చారులో కొంచెం హ్మ్, ఈ కందులు ఉడికిచ్చేటప్పుడు ఉప్పేసి ఉడకబెడతాం కదా! మా నాన్న పోపు పెట్టకుండానే చారు చేయకుండానే పోసుకొని తినేవాడు. అంత ఇష్టం అనమాట మా నాన్నకి. ఇంక పొద్దుగాల అమ్మ లేసి మంచిగా అయితే ఉలవ చారు చేస్తది. దాంట్లో కొంచెం బియ్యం పిండి వేస్తే కొంచెం చారు చిక్కగా అయితది. అట్లయితే మా అమ్మ ఉలవకట్టు చారు అయితే ఎక్సలెంట్ చేస్తది. ఇగో గిట్లయితే నాకు చిన్నప్పటి నుంచే ఉలవచారు అంటే చాలా ఇష్టము. మంచిగుంటది అన్నంలా. అంత పలసగా ఉండదు. అంత తిక్కుగా ఉండదు. అమ్మ చేస్తే ఇగ అమృతమే అన్నట్టుగా.
అందుకే నేనేం చేస్తా అంటే నా ఫేవరెట్ కదా! మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనేమో ఈ ఉలవచారు అనేది ఎవ్వరు చేసుకోరు. కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం ఇలా గుడాలు ఉడకబెట్టినా కూడా ఆ కట్టుని పడబోస్తారనమాట. కానీ మా అమ్మ పప్పుచారు చేస్తదిగా, అమ్మ నుంచి నాకు ఇది అలవాటయిపోయింది. ఇంకా అప్పుడప్పుడు అమ్మ దగ్గర ఉలువలుంటే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ulava Charu చేసుకునేదాన్ని. ఇక ఇప్పుడు మాకు Bihar లో ఉలువలు దొరుకుతాయనమాట. మా సార్ తీసుకొస్తారు. ఎప్పుడైతే చారు చేయాలనిపిస్తదో అప్పుడైతే ఆహ్, పావు కిలో ఉలువలు తీసుకొచ్చి నైట్ నానబెట్టి, నానబెట్టేటప్పుడు బాగా రెండు సార్లు కడిగిన తర్వాత మనం ఉలువల్ని నానబెట్టేటప్పుడు ఏం చేయాలంటే మంచినీళ్ళు ఏసుకోవాలి. పొద్దుగాల ఆ నీళ్ళని పడవేయకుండా అలాగే కుక్కర్‌లో ఏసి ఉడికించుకొని చారైతే చేస్తే ulava Khatu Charu అయితే రెడీ అయిపోతది. ఇంకా నేను ఇప్పుడు చేస్తున్నాను కదా! మా సార్‌కి పెళ్ళైన కొత్తలో ఓ ఈ ఉలవ చారు అంటేనే తెలవదు. ఎట్లా చేస్తదో కూడా తెలవదు. కానీ ఇప్పుడు మా సార్‌కైతే ఈ చారు చాలా ఫేవరెట్ అనమాట. ఇంక పొద్దున ఏం చేసినా ఉలువ అయితే ఉడకబెట్టిన కదా! ఉడకబెట్టిన తర్వాత ఆ కట్టు మొత్తం తీసేసాను. తీసిన తర్వాత నేను పప్పుచారు ఎలా చేస్తానో, అలాగే ఈ చారు కూడా ఆ ఉలువ కట్టులో కొంచెం చింతపులుసు పోస్తామనమాట. మరీ ఎక్కువేం పోయము. ఒక నిమ్మకాయ సైజు చింతపులుసు పోసి, ఒక టమాటో, ఒక ఆనియను, మూడు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసయితే చారులో వేసుకొని వేడి చేసినాననమాట. ఆ క్లిప్ అనేది నాకు వీడియో నేను పెన్ డ్రైవ్‌లో స్టోర్ చేస్తున్నాననమాట. మళ్ళీ గ్యాలరీకి స్టోర్ చేసుంటే ఆ వీడియో అనేది రాలేదు. అది కెనాట్ ప్లే, కెనాట్ ప్లే అని వస్తుందనమాట. లేదు అంటే మీకు ఈరోజు ulava Khatu Charu ఎలా చేశానో మొత్తం షేర్ చేసుకునేదాన్ని. కాకపోతే నేను అప్పుడప్పుడు పప్పుచారు చేస్తా కదా! అట్లనే కాకపోతే పప్పు ప్లేస్‌లో ఈ ఉలవకట్టు ఉంటది. అంతే. ఆ తర్వాత చారు మొత్తం మసిలిన తర్వాత పోపు పెట్టుకోవడమే. ఇక లాస్ట్‌లో అయితే ఒక రెండు స్పూన్స్ అయితే బియ్యం పిండి వేసేసుకున్నాను. నేను ఏం చేశా అంటే కొన్నిసార్లు ఇప్పుడు టమాటో చారు చేస్తాం కదా! మొత్తం పల్చగా ఉంటుంది. మనకు అన్నంలో కలిపితే కొంచెం కర్రీలాగా గ్రేవీ ఉండాలనుకున్నామనుకో, మన చారులో కొంచెం బియ్యం పిండి వేసుకున్నామనుకో చారనేది చిక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే చారు మసిలిపోయింది కదా! పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసుకునేది ఉలవకట్టు చారు కదా! ఇంకొంచెం తిక్కుగా ఉంటేనే దీనికి టేస్ట్ అయితే చాలా బావుంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ ఉలవ చారు తెలుసో? ఉలవ కట్టు అంటారు తెలంగాణ స్టైల్‌లో. ఇక మనం ఉలవ చారు కూడా అనొచ్చు. ఇక ఒక చిన్న కడాయిలో నూనె పోసుకొని జీలకర్ర అయితే వేసుకున్నాను. మళ్ళా పైనుంచి అయితే తీసుకొని మిరపకాయలు వేసుకుంటున్నాను. మనము పిండి పోసే చారులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగుంటది కానీ వెల్లిపాయలు అనేవి బాగుండదు. ఇప్పుడు పప్పు చారులో వెల్లిపాయలు వేసుకుంటాం. టమాటా చారులో వెల్లిపాయలు వేసుకుంటాం. కానీ ఏదైనా పిండి పోసి చారు చేసుకుంటాం కదా! దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు మాత్రమే బావుంటుంది. వెల్లిపాయ ఫ్లేవర్ అనేది అస్సలు మంచిగుండదు. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నాకు మా అమ్మ చెప్పిందనమాట. ఎందుకు అంటే ఇప్పుడు వెల్లిపాయలు వేసినామనుకో ఆ చారుకి అంత టేస్ట్ రాదు. అల్లం వెల్లిపాయ ఏస్తేనే టేస్ట్ వస్తదనమాట. ఇప్పుడైతే చారుని వేలో గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతకుముందుకు ఏం చేసేది తెలుసా? ఇప్పుడు నేను చారుని గిన్నెలోకి పోసుకుంటున్నా కదా! అదే గిన్నెలో పోపు పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఒక చిన్నది కడాయి తీసుకొచ్చుకున్నాను కదా! దాంతోనే పోపు పెట్టుకుంటున్నాను. చూస్తుర్రు కదా! ఆడ హీటర్ ఆనే ఉంది. అట్లనే నేను కొత్తిమీర వేసేసిన. ఇంకా వేసిన తర్వాత పక్కన ఆ నూనె చిల్లుతది కదా! పెద్ద మంటలాగా వచ్చింది. కొన్నిసార్లు అంతే మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అంటారు కదా! అట్లుంటది.
తెలీదు, హడావిడిగా చూస్తూనే ఉంటాం. చెక్ చేసుకోము. ఇక ఏదో ఒకటి చేయి కాల్చుకోవడము, మూతి కాల్చుకోవడము అయితదనమాట నేను చేసే పనులకి. ఇక చారైతే పోపు పెట్టుకున్న పక్కన పెట్టిన. ఈ లోపే పాలంకులు కూడా వచ్చిండు. ఇంకా పాలు కూడా ఆ గిన్నెలో వేసి పక్కనైతే హీటర్ మీద పెట్టిన. beetroot fry అయితే చేస్తున్నాను. ఈ beetroot fry అనేది నేను ఎప్పుడో ఒకసారి చేస్తాను. రెగ్యులర్‌గా అయితే చేయను. ఇంకా ఒకసారి అయితే ఒక సిస్టర్ అడిగారు, beetroot fry చూయించండి అక్క అని. నేనైతే నా స్టైల్‌లో చేస్తున్నాను. నేను ఏ వంటలు చేసినా కూడా చాలా అంటే చాలా సింపుల్‌గా చేస్తాను. ఈరోజు వంట చేసేటప్పుడు నాకు నేనే చాలా ముద్దుగా కనిపిస్తున్నాననమాట. మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకొంచెం బోడగా ఉన్నట్టయితే అనిపిస్తుంది. ఇంకా నేను ఇలా హెయిర్ లీవ్ చేసినప్పుడు పాపట్లో కుంకుమ పెట్టుకుంటే నాకు మంచి కళగా ఉంటుందని నాకు తెలుసు. ఇది ఎవరో చెప్పలేదు. ఎందుకంటే ఫస్ట్ మన ముఖం మనం చూసుకుంటే మన ముఖంలో మనకు నచ్చేవి ఉంటాయి, నచ్చనివి ఉంటాయి కదా! ఇలా హెయిర్ లీవ్ చేసినప్పుడు ఇక్కడ బొట్టు పెట్టుకుంటే నాకు బావుంటుందని ఎప్పటినుంచో నాకు తెలుసు. అయితే నేను ఊకే వీడియోలో ఈరోజు కొంచెం మంచిగా తయారైనా అని చెప్పేసి ఊకే వీడియోలో చూసుకుంటున్నా. కొంచెం బొట్టు అనేది తక్కువైనట్టు అనిపించింది. అందుకే మళ్ళీ పోయి కుంకుమ తెచ్చుకొని వీడియో ముంగటనే మీ అందరికీ చూపిస్తున్నా అనమాట. బొట్టు పెట్టుకోకపోతే ఎట్లుంది? బొట్టు పెట్టిన తర్వాత ఎట్లుంది? అని చెప్పేసి మీరైతే కామెంట్ చేసి చెప్పండి. కానీ ఎంతైనా కుంకుమ పెట్టిన తర్వాత నేను మంచిగా కనిపిస్తున్నా కదా! నాకు నేనే ముద్దుగా అయితే కనిపిస్తున్నా. ఇప్పుడు నేను మంచిగున్నా అని చెప్పి మీకు చెప్పినా కదా! మరి మీరు మాత్రం మీకు బొట్టు మంచిగా లేదు, మీరేమంత మంచిగా ఏం లేదని చెప్పేసి కామెంట్ అయితే పెట్టకుర్రి. ఇయాల ఒక్కరోజు నా మటుకు నన్ను సంతోషంగా ఉండనీయండి. ఓకేనా? ఇప్పుడైతే నేను beetroot fry చేస్తున్నానుగా. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ ఏసుకొని జీలకర్ర ఏసుకున్నాను. ఒక రెండు కట్ చేసిన ఆనియన్స్, బీట్రూట్ ఏసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకొని పైనుంచి అయితే ప్లేట్ పెట్టాను. ప్లేట్ పెట్టి ఒక ఐదు, ఆరు నిమిషాల తర్వాత చూస్తున్నాను. బీట్రూట్ అనేది ఉడికిపోయింది. మనకి ఇలా ఉన్నప్పుడు బీట్రూటు కొంచెం మనకు క్రిస్పీగా అవ్వాలనమాట. పిల్లలు కొంచెం ఫ్రైలైనా మెత్తగా ఉంటే తినలేరు. క్రిస్పీగా ఉన్నాయనుకో అందరికీ ఇష్టమైతది. క్రిస్పీగా అంటే మరీ మొత్తం గట్టిగా అట్లా కాదు. కానీ ఇప్పుడు మనకు మెత్తగా కాకుండా కొంచెం ఫ్రై అయినట్టు కనిపిస్తే పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు ఇవైతే వేసుకుంటున్నాను. నేను వేసే కూరలలో ఉప్పు సరిపోయిందా? కారం సరిపోయిందా? అనైతే నేను చూడను. ఎప్పుడో ఒకసారి పప్పుచారు చేస్తాను కదా! అప్పుడైతే చెక్ చేస్తాను. ఎందుకంటే కొన్నిసార్లు పప్పుచారు పుల్లగా అయితే ఉప్పు, కారం పడుతూ ఉంటది కదా! కానీ రెగ్యులర్‌గా వండే కర్రీస్‌కైతే నేను చెక్ చేయను. నాకు కూడా చెక్ చేసే అలవాటే లేదు. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ కారం ఏస్తాను కదా! దానికి ఒకటిన్నర టేబుల్ స్పూను సాల్ట్ అనేది పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. ఇంకా చూడాల్సిన అవసరమే లేదు.
అటు ఇటు పాట పాడుకుంటూ అయితే beetroot fry అయితే రెడీ అయిపోయింది. నేనేం చేస్తానంటే ఎప్పుడైనా సరే నాకు లోగా అనిపించినా, ఇప్పుడు నేను అనుకున్న పనులు ఏమి జరగకపోయినా కూడా నా మైండ్‌లో ఊకే అదే పని ఉంటదనమాట. ఈరోజు నేను ఏ పని అనుకున్నాను, ఈ పని చేయాలనుకుంటున్నాను, కానీ పని కంప్లీట్ అయితలేదు. మళ్ళా ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా సరే, ఇప్పుడు వీడియో అప్‌లోడ్ చేయకపోయినా నాకెందుకో చాలా లోగా అనిపిస్తదనమాట. ఊకే మైండ్‌లో అదే ఉంటది. ఈరోజు వీడియో అప్‌లోడ్ చేయలేదు, నేను బాగా టైం పాస్ చేస్తున్నట్టున్నా. మళ్ళా ఎడిటింగ్ కోసం ఎక్కువ టైం ఉందనుకో, నాకు ఎడిటింగ్ చేయరావట్లేదేమో, నేను ఎక్కువ టైం తీసుకుంటున్నానేమో అట్లా అనమాట. ఇంట్లో గూడా పిల్లలతోనో ఒకసారి కోప్పడినా, తర్వాత ఏ పనులైనా ఆగిపోయినా గూడా నాకు చాలా బాధ అనిపిస్తదనమాట. నేను ఈరోజు అనుకున్నాను, ఇది చేయలేకపోయినా అని చెప్పేసి ఊకే మన మైండ్‌లో అదే థాట్స్ ఉంటాయి. ఇంకా తర్వాత కొంచెం బాధగా అనిపించినా గూడా నేనేం చేస్తా అంటే ఇలా పాటలైతే పెడతా. పాటలు పెట్టి కొన్నిసార్లు హెడ్‌సెట్ అనేది పెట్టుకొని బాగా ఆ పాటలు విని పనులన్నీ చేసుకుంటాను. అది వీడియో రికార్డ్ చేసేటప్పుడు అయితే ల్యాప్‌టాప్ పెడతాను. ల్యాప్‌టాప్ పెట్టి మాకిక్కడ ఒక చిన్న స్పీకర్ ఉంటదనమాట. ఐదు వందలకి తీసుకున్న. ఆ స్పీకర్‌కి కనెక్ట్ చేసి పాటలు వింటూ ఉంటాను. అదేందక్కా మరి రోజు కుకింగ్ చేసుకునేటప్పుడు పాటలు వింటా అన్నావు కదా! మాకెప్పుడు పాటలు విన్నట్టు కూడా అనిపియలేదని చెప్పేసి మీరు అనొచ్చు. నేనేం చేస్తానంటే ఇప్పుడు పాటలు పాడతాను కదా! వీడియో రికార్డ్ చేసేటప్పుడు పాడననమాట. వీడియో ఆఫ్ చేసిన తర్వాత ఆ పాటననేది ఎంజాయ్ చేస్తాను. ఇలా పాటలు పెట్టుకొని పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఆ తర్వాత పాటలు వినడం వల్ల నా మనసు కూడా కొంచెం నార్మల్‌గా అయితది. చాలా వరకైతే తెలుగు మోటివేషనల్ సాంగ్స్ అయితే నేను వింటాను. కొన్ని మోటివేషనల్ సాంగ్స్ వినడం వల్ల ఈరోజు మనం ఈ పనులు చేస్తలేం గదా! రేపైనా లేకపోతే ఎల్లుండైనా ఎప్పుడో ఒకప్పుడైతే చేస్తామనే కాన్ఫిడెన్స్ వస్తది. ఇదే కాదు ఏ విషయంలో అయినా సరే నేను బాగా నమ్ముతాను. ఎప్పుడైనా సరే నేను బాధగా ఉన్నప్పుడు చేసేవి రెండే రెండు పనులు. ఒకటి పాటలు వినడం, లేదు అంటే రిలాక్స్‌గా నిద్రపోవడం. నన్ను ఏ విషయమైనా బాధ పెట్టినా, లేకపోతే ఎవరైనా సరే నేను బాధపడేటట్టు నాతో బిహేవ్ చేసినా, ఇంకా సంథింగ్ ఏవైనా సరే నేను నా బాధనైతే ఒకరితోని ఖచ్చితంగా నేను పంచుకోను. ఎందుకంటే ఇప్పుడు మన ముంగట అందరూ ఊ అంటారు. పక్కకు పోయినంక నానా మాటలంటారు. అలాంటి సిట్యుయేషన్స్ అయితే మనకొద్దు. మన సంతోషాన్ని షేర్ చేయాలి కానీ బాధని షేర్ చేసినామనుకో, ఆ రోజు మనం కింద పడేసినట్టు ఎప్పుడైనా మాట్లాడతారనమాట. మన ముందు ఒకలాగా, మన వెనక ఒకలాగా ఉంటారు. అందుకే నేను నాకేది అనిపించినా కూడా సంతోషం అనిపిస్తే నేను మా వాళ్ళందరితో షేర్ చేస్తాను గానీ, బాధ అనిపించినా కూడా నేను ఎవరితో షేర్ చేయను. మన హ్యాపీనెస్ అనేది ఒకరికి తెలియాలి కానీ, మనweakness తెలిసింది అంటే ఎప్పుడైనా సరే మ- వాళ్ళు మన వీక్‌నెస్‌తో ఆటలాడుతూ ఉంటారు. ఆ ఛాన్స్ అయితే ఎవ్వరికీ ఇయ్యొద్దు. ఇక నేనేం చేస్తా అంటే ఎప్పుడైతే నేను లోగా ఫీల్ అయ్యి బాధపడుతూ ఉంటానో పోతా, నిద్రపోతా. మధ్యాహ్నం టైంలో బాగా బాధ అనిపించిందనుకో, మధ్యాహ్నం అంటే ఇక పొద్దున్నుంచి స్టార్ట్ అయితది కదా ఆలోచనలన్నీ. బాధ అనిపిస్తే పోయి నిద్రపోతా. ఆ నిద్ర రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ప్రశాంతంగా పడుకుంటా. ఇక పడుకొని లేచిన తర్వాత మళ్ళా నేను ఏ విషయం గురించి అయితే బాధపడుతున్నానో దాని గురించి అయితే ఆలోచించను. మైండ్‌లో నుంచి తీసేస్తాను. లేదు ఇంట్లో అన్ని పనులున్నాయి, అయినా కూడా నాకు బాధ అనిపిస్తుంది. నేను ఆ పనులని మంచిగా చేసుకోలేకపోతున్నానని నాకు అనిపించిందనుకో, హెడ్‌సెట్ పెట్టుకుంటా, పాటలు వినుకుంటా పని చేస్తా. అట్లా కూడా నా మైండ్ అయితే డైవర్ట్ అయితది. ఈ రెండే విషయాలైతే నేను చూస్ చేసుకున్నాను గానీ ఎవ్వరికీ నేను షేర్ చేయను. మరి మీలో నాలాగా ఎవరైనా ఇలా చేస్తారా లేదా అని కూడా కామెంట్ చేయండి. కానీ ఎప్పటినుంచో సేమియా అడుగుతుందని సేమియా అయితే చేసేసాను. ఇక మొన్న శివాలయంలో ప్రసాదంలో బంగు కల్పించారని చెప్పిన కదా! మొన్న మా పక్కన ఆంటీ వాళ్ళు కూడా బంగు ఆకుతో పకోడీ చేసి ఇచ్చిర్రు కదా! ఇట్లేంది ఈడ బంగు వాడతారు మొత్తం, అది తప్పు కదా అని చెప్పేసి నేను మా సార్‌ని అడిగితే మా సార్ అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకొచ్చిండు. ఇగో ఈడ టెంపుల్ ఉంది కదా! టెంపుల్ పక్కనే ఇగో ఈ బంగు చెట్లు అన్నీ పెంచుతుండ్రు. ఈ ఆకులతోనే పకోడీ చేస్తారంట. ఈ ఆకులతోనే ఆ బంగు రసం అనేది తయారు చేస్తారంట. మరి అది ఎట్లా తయారు చేస్తారో నాకు తెలియదు కానీ చూస్తుండ్రు కదా! శివాలయం పక్కనే ఇలా టెంపుల్ ఉంది. ఆ పక్కనే ఇదంతా బంగాకైతే పెంచుతుండ్రు. దేవునికి బంగు అనేది చాలా ఇష్టం అంట శివునికి. అందుకే వీళ్ళైతే బంగు పెంచుతుండ్రు ఆకులు. మన దగ్గర మందు తాగిన వాళ్ళని ఎలా సింపుల్‌గా వాళ్ళు తాగిండ్రు అని చెప్పేసి ఇట్లా అనుకుంటాము. ఇక్కడ బంగు తాగిన వాళ్ళని అలా బంగు తాగిండ్రు అని చెప్పేసి వాళ్ళంతలో వాళ్ళని వదిలేస్తారంట. ఇక్కడ చూస్తుర్రు కదా ఎంత బంగు ఆకుందో. ఈ ఆకుని తీసుకుపోయి వాళ్ళంతట వాళ్ళే ఇంట్లోనే రెడీ చేసుకుంటారంట. ఇదేం తప్పు కాదు అని చెప్పి ఇక్కడ ఆంటీ వాళ్ళైతే నాకు చెప్పిండ్రు. ఇక నేను చెప్పిన మా పక్కన ఆంటీని అడిగిన, ఆంటీ అట్లా బంగు పకోడీ చేయొద్దు కదా ఇబ్బంది అవుతుంది అంటే, మా అందరికీ అలవాటే, మీకు చికెన్ మటన్ ఎట్లా అలవాటో మాకు బంగు ఆకులతో చేసిన రెసిపీస్ అన్న లేకపోతే బంగు పానకం అన్న ఇష్టం అని చెప్పేసి ఆంటీ చెప్పింది. ఇంకా డీటెయిల్‌గా మా ఇంటి ముంగడ అంకుల్ అయితే నేను ఈ డౌట్ అడిగినప్పుడు తను డీటెయిల్‌గా ఒక వీడియోలో చెప్పారు. కానీ హిందీలో చెప్పారు. మీకు ఎవరికైనా అది వినాలనిపిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను అంకుల్ బంగు గురించి ఏం చెప్పారో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక మా ఇంటి ముంగడ ఆంటీ వాళ్ళు పోతున్నారని చెప్పిన కదా, ఈ రోజైతే సామాన్ మొత్తం షిఫ్ట్ చేస్తుండ్రు. ఇగో గిట్లయితే ఈ రోజు వీడియో సింపుల్‌గా అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.